Nangunur మండలం పాలమాకుల సహకార సంఘంలో 2014లో జరిగిన అవకతవకలపై ఇప్పటి వరకు చర్యలు చేపట్టకపోవడం బాధాకరమని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పేరాల తిరుపతిరావు అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో బీజేపీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. 2014వ సంవత్సరంలో అప్పటి సహకార సంఘం చైర్మన్ కొంతమంది రైతుల పేరు మీద వారికి తెలియకుండా అప్పు తీసుకున్నట్లుగా పత్రాలు సృష్టించి డబ్బులు కాజేశారని ఆరోపణలు వచ్చాయన్నారు. ఈ ఆరోపణలపై ఆడిట్ అధికారులు ఇచ్చిన ఆడిట్ రిపోర్టులో అవకతవకలు జరిగిన మాట వాస్తవమేనని రిపోర్ట్ ఇచ్చారని తెలిపారు. అయితే ఇప్పటి వరకు ఆ డబ్బులు రికవరీ ఎందుకు కాలేదని ప్రశ్నించారు. ఈ అవకతవకలలో వారు వాడుకున్న రైతు పేర్లపై ఇప్పటికీ అప్పు అలాగే చూపెడుతుందని, దీనివల్ల వారికి ఏ బ్యాంకులో కూడా రుణం రావడం లేదని అన్నారు. అప్పటి పిఎసిఎస్ చైర్మన్ అవకతవకలకు పాల్పడితే సెక్రటరీపై ఆరోపణలు చేసి చేతులు దులుపుకున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు చొరవ చూపి సమస్యను పరిష్కరించి రైతులకు ఎన్ఓసి వచ్చేలా చర్యలు చేపట్టాలన్నారు. అలాగే అవినీతికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రమేష్ గౌడ్, వెంకటరెడ్డి పలువురు పాల్గొన్నారు.
2014లో పాలమాకుల సొసైటీ మీద అప్పుడున్నటువంటి చైర్మన్, సెక్రటరీ గారి మీద ఆరోపణలు రావడం జరిగింది. అప్పటి ఆరోపణల్లో సంబంధించిన అధికారులు డీసీఓ గారు ఆడిట్ చేసి ఏ రకంగా ఈ అవినీతి జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి రైతులది డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి అని చెప్పి ఆడిట్లో దాదాపుగా 30 లక్షల రూపాయలు దారి మళ్లించిందని చెప్పి అప్పుడు 2014లో అప్పుడు వేసినటువంటి కమిటీలో నిర్ధారణ చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి చైర్మన్ తప్పించి సెక్రటరీ మీద ఇదంతా సెక్రటరీ చేసిండు అని చెప్పి సొసైటీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు 25 నుంచి 30 మంది రైతుల దగ్గర వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పేర్ల మీద లోన్లు తీసుకొని పైసలు వాడుకొని ఇప్పటి వరకు కూడా వాళ్ళకు ఎన్ఓసి వాళ్ళు ఇక్కడ తీసుకోలేకపోతున్నారు. ఇంకో బ్యాంకు పోతే ఎన్ఓసి అడుగుతారు, సొసైటీకి వస్తే ఎన్ఓసి ఇస్తలేదు. 2014లో పాలమాకుల సొసైటీలో జరిగినటువంటి అవినీతి మీద ఇప్పటి వరకు కూడా ఎలాంటిది విచారణ కానీ ఎలాంటి రిక్వైరీ కానీ జరగలేదు. మీరు కొత్తగా వచ్చారు కనుక మీకు కూడా కొంచెం అప్పీల్ చేస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ పక్షాన అప్పీల్ చేస్తూ ఉన్నాం. వెంటనే పాలమాకుల సొసైటీ మీద ఒక కమిటీ వేసి ఈ 30 లక్షల రూపాయలు దారి మళ్లించిన పైసలు ఎక్కడికి పోయినాయి, ఆ డబ్బులు ఎప్పుడు తిరిగి రైతులకు చెల్లిస్తారు, ఆ 25 మంది 30 మంది రైతుల గోస మీరు ఎప్పుడు తీరుస్తారు? మేము సూటిగా మీడియా ముందు పొన్నం ప్రభాకర్ మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తాం.